హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు కుకింగ్ వీడియోని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. చాలా రోజులు అయిపోయిందండి కుకింగ్ వీడియో చేయక. ఊరు వెళ్ళడం వల్ల అక్కడున్న బ్యూటిఫుల్ నేచర్ని మీ అందరికీ చూపించడం అయితే జరిగింది కదా చాలా వరకు. ఇప్పుడైతే మన కుకింగ్ వీడియోలోకి అయితే మళ్ళీ వచ్చేసాం. ఈరోజు కుకింగ్ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఆంధ్ర నుంచి తీసుకొచ్చిన కనుపు చిక్కుడుకాయలండి. ఇవి కనుపు చిక్కుడుకాయలు అనమాట. ఇవి చాలా బాగుంటాయి. దీంతో ఏ రెసిపీ చేసినా, ఏ కూర వండినా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి కనుపు చిక్కుడుకాయలండి, ఆంధ్రాలో దొరుకుతాయి. మనకి ఇప్పుడు సిటీలో కూడా దొరుకుతున్నాయి అనమాట. అక్కడ దొరకవని కాదు, మా షాద్నగర్లో అయితే దొరకవండి ఇవి. నేను ఆంధ్ర నుంచి తీసుకురావడం అయితే జరిగింది. ఈ కనుపు చిక్కుడుకాయలతో ఏం చేస్తున్నానో తెలుసా మీకు? నేను ఈ కనుపు చిక్కుడుకాయలతోని కనుపు చిక్కు చిక్కుడుకాయలతోని పలావ్ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. తిన్నవాళ్ళు చెప్తారు అసలు మళ్ళీ ఎప్పుడు చేస్తారు ఇలాంటి బిర్యానీ అని చెప్తారు. మనం ఎవరికైతే పెట్టి వడ్డించి తినిపిస్తామో వాళ్ళు చెప్తారనమాట, ఇలాంటి బిర్యానీ మళ్ళీ ఎప్పుడు చేస్తారని అడుగుతారు. అంత బాగుంటుంది. నేనైతే ఇప్పుడు చేసి చూపించేస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది మీరు చూడండి. అయితే ఇప్పుడు మనకు కావాల్సినవి రెండు టమాటాలండి, చిన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, మనం ఇక్కడ పలావ్ చేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి వేస్తున్నాము. దమ్ బిర్యానీ చేస్తే పచ్చిమిర్చి వేసే అవసరం ఉండదండి. అలాగే బిర్యానీకి సంబంధించిన లవంగాలు, షాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఇవి వచ్చేసి బిర్యానీకి సంబంధించిన మసాలాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం పలావ్కైనా బిర్యానీకైనా కంపల్సరీ ఉండవలసింది అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఈ సైజులో ఒక్కొక్క చిన్న చిన్న పాయల్ని నాలుగేసి ముక్కల కింద కోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మెయిన్ మెయిన్ చూపించానండి. నార్మల్గా వేసేదైతే ఏమి చూ అంటే అన్ని అన్ని తెలుసు కాబట్టి, ఉప్పు కారం ఇవి కామన్ కాబట్టి అవి చూపించట్లేదు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా బాగుంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. మనం చికెన్ బిర్యానీ చేసుకుంటాం, మటన్ బిర్యానీ చేసుకుంటాం, అన్ని బిర్యానీలే చేసుకుంటాం. కానీ కనుపు చిక్కుడుకాయలతో బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసేద్దాం రండి. చిక్కుడుకాయ పలావ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా. చిక్కుడుకాయలు అంటే నార్మల్ చిక్కుడుకాయలు కాదండి, కనుపు చిక్కుడుకాయలు. ఇవి చాలా బాగుంటాయి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో మీకు చూపిస్తాను నేను. కనుపు చిక్కుడుకాయలతో పలావ్ చేసుకుంటే ఎక్సలెంట్ అండి. అసలు చికెన్ బిర్యానీకి ఏమాత్రం తగ్గకుండా దానికి మించిపోతుంది అనమాట ఈ బిర్యానీ. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోతే రండి. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె పెట్టేసుకుందామండి. అన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి తొందరగానే అయిపోతుంది, అలాగే మనకి చాలా టేస్టీగా అవుతుంది. ఈ చిక్కుడుకాయల్ని ముక్కలు కానీ విడదీయడం కానీ చేయకూడదండి. చాలామందికి డౌట్ రావచ్చు, చిక్కుడుకాయల్లో పురుగులు ఉంటాయి కదండి అని. కాకపోతే ఈ చిక్కుడుకాయల్లో స్టార్టింగ్ ఇది సీజన్ అనమాట. మనకి డిసెంబర్ ఎండింగ్లో వచ్చి జనవరి ఎండింగ్ వరకు అయిపోతాయండి. డిసెంబర్ స్టార్టింగ్లో వచ్చే చిక్కుడుకాయల్లో అయితే పురుగు ఉండదండి.
ఎండింగ్లో వచ్చే చిక్కుడుకాయలు పురుగు ఉంటుంది అనమాట. స్టార్టింగ్లో వచ్చే కోతకి దేనికి పురుగు ఉండదు అనమాట. చిక్కుడుకాయల కోతకి మీకు చూపిస్తాను, చాలామందికి డౌట్ రావచ్చు. ఇలా నేను కాయలు పలంగానే వేస్తున్నాను కాబట్టి ఇదిగో చూడండి, ఎక్కడా కూడా ఒక్క పుచ్చు కూడా ఉండదు. మనం ఇలా ఎడదీసామనుకోండి ముక్కలు ముక్కలు సపరేట్ అయిపోతాయి, అసలు బాగోవు. ఇలా డైరెక్ట్గానే వేసుకోవాలి. అంటే ఇటు సైడ్ ఉన్న ఈనును తీసేసేయాలి, ఇటు సైడ్ ఉన్న ఈనును తీసేసి ఇలా మొత్తాన్ని ఇలా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలి అంటే అనేది చూపిస్తాను. మనకి మూకుడి ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ చిక్కుడుకాయలు దొరికితే ఈ చిక్కుడుకాయలతోనే ఈ బిర్యానీ బాగుంటుందండి. నార్మల్ చిక్కుడుకాయలు ముక్కలు చేసి వేస్తే దాని టేస్ట్ అంత బా అంటే బాగుంటుంది, కాకపోతే ఇలా తినడం చాలా బాగుంటుంది అనమాట. మనకి చికెన్ బిర్యానీకి ఏ మాత్రం తగ్గదు ఇలా తింటే. ఇప్పుడు మనం తీసుకున్న అన్ని బిర్యానీ మసాలాలు అయితే వేసేసుకుందాం. ముందుగా నేను లవంగ్ లామొగ్గలు వేసాను, తర్వాత షాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. ఇక్కడ మనం ఈ బిర్యానీ ఈ పలావ్లోని మనం పచ్చిమిర్చి వేసుకుంటామండి. కారానికి తగ్గట్టుగా వేసుకోండి, కారం వేసుకోవద్దు పలావ్లోని, బాగోదు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి లైట్గా, చాలా బాగుంటుంది. కలర్ కావాలి అని అనుకుంటే లైట్గా కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, సరిపోతుంది. తెల్ల తెల్లగా ఉంది అని అనిపిస్తే పలావ్ మనకి తెల్లగానే ఉంటుందండి. అంటే పసుపు వేసుకుంటాం కాబట్టి లైట్ పసుపు కలర్ ఉంటుందన్నమాట, ఎల్లో కలర్లో. ఇప్పుడు నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసేసుకుందామండి. చిక్కుడుకాయలు బాగా మగ్గాలి, ఎక్కువ టైం తీసుకుంటాయి మగ్గడానికి, ఎందుకంటే ఇక్కడ మనం డైరెక్ట్ పచ్చివే వేస్తున్నాం, ఉడకపెట్టట్లేదు కాబట్టి. ఈ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం అండి. చిక్కుడుకాయ బిర్యానీ చాలా బాగుంటుంది, అసలు తిన్న వాళ్ళు అయితే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. మెయిన్ ఈ చిక్కుడుకాయ వల్లే బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. ఇది కనుపు చిక్కుడుకాయ కదండి, కాయలు చూడండి ఎంత బాగున్నాయో. చికెన్ ముక్కలకి ఏమాత్రం తీసుకోవన్నమాట ఇవి. చికెన్ బిర్యానీకి ఏ మాత్రం తీసుకోకుండా ఉంటుందన్నమాట టేస్ట్ పలావు.
ఇవి మగ్గనివ్వాలండి. సాల్ట్ అయితే వేసేసుకుందాం. మనం సాల్ట్ అనేది కరెక్ట్గా చూసి వేసుకోవాలి, ఎందుకంటే చిక్కుడుకాయ అనేది ఉప్పు లాక్కోవాలి కదండి, అందుకని చెప్పేసి. ఇవి మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఉల్లిపాయ చిక్కుడుకాయ రెండు కలిసి మగ్గుతాయి. నెక్స్ట్ కొంచెం పసుపును కూడా వేసేద్దాం. నేను ఈ పలావ్లోని లైట్గా ఫుడ్ కలర్ వేస్తాను, ఎందుకనేది కూడా చెప్తాను. మనకి కలర్ఫుల్గా ఉంటే చూడడానికి తినేవాళ్ళకు కూడా భలే, అంటే చూడగానే తినాలనిపిస్తుంది. మనం ఇక్కడ కారం వేయం కాబట్టి కొంచెం లైట్గా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తాను. అలాగే మనం తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసేసుకుందాం. ఇది బాగా వేయించుకోవాలి నూనెలోని. మధ్యలో ఆయిల్ అనేది వస్తుంది కాబట్టి నేను మధ్యలో వేసి వేయిస్తున్నాను. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ ఆయిల్లోని మగ్గడం వల్ల చిక్కుడుకాయ చాలా టేస్టీగా తయారవుతుందండి. మనకి ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే చిక్కుడుకాయ లాక్కుంటుంది కాబట్టి కొంచెం మనం చూసి వేసుకోవాలి, లేదంటే ఆ పలావుకుండే టేస్ట్ అనేది మనకి మిస్ అయిపోతుంది. సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే ఏ కూర అయినా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని పది నుంచి పదిహేను నిమిషాలు చిక్కుడుకాయ మగ్గే వరకు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత తీసిన తర్వాత ఒకసారి కలుపుకుందామండి. కాయలో ఉన్న పచ్చిదనం అయితే పోయింది, మనకి గ్రీన్ కలర్ అనేది పోయి కొంచెం కాయ అనేది మగ్గింది కదా. ఈ చిక్కుడుకాయలో స్పెషల్గా ఒక ఇంగ్రీడియంట్ వేస్తానండి, దానివల్లే చి చిక్కుడుకాయ పలావ్కి చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకొకసారి మగ్గిన తర్వాత వేసేద్దాం. ఏంటని అనుకుంటున్నారా? పెరుగండి. పెరుగేస్తే చిక్కుడుకాయ పలావ్ చాలా బాగుంటుంది. ఈ పెరుగులో ఈ చిక్కుడుకాయ ఉడికి, మనం ఇది వాటర్లో ఉడికించాం కాబట్టి ఓన్లీ ఆయిల్ మీద మగ్గి అలాగే పెరుగులో మగ్గే వరకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొకసారి మగ్గిన తర్వాత మనమైతే పెరుగు వేసేసుకుందాం. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. మళ్ళీ చిక్కుడుకాయలో ఉన్న పచ్చిదనం అంతా చాలా వరకు మగ్గిపోయిందండి, చూసారు కదా మనకి. ఇప్పుడు మనం ఏం ఇప్పుడు ఏం వేయాలి అనేది చెప్తాను. మనం పలావ్కి కొంచెం పలావ్ మసాలా అండి, ఇది ఇది నేను ఇంట్లో తయారు చేసుకునే మసాలా. ఇదైతే కొంచెం వేస్తున్నాను. ఇది వేసేసి మనం ఏమైనా మసాలాలు వేయాలనుకుంటే వేసుకోవచ్చు. ఇది ఒక్కటే వేస్తానండి నేను, ఇంకేమేయను. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పలావ్కి తయారు చేసి పెట్టుకున్న మసాలా అంతే. ఈ రెండు వేసిన తర్వాత ఇప్పుడు మనం పెరుగు వేసేసుకుందాం. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ పెరుగును వేసేస్తున్నాను ఇవి మగ్గడానికి. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ పెరుగులో ఈ చిక్కుడుకాయ మగ్గే వరకు దీని టేస్ట్ చాలా బాగుంటుందండి, స్మూత్గా. అలాగే మనకి ఎక్కడా పచ్చివాసన రాకుండా చిక్కుడుకాయ అనేది బాగా మగ్గుతుంది. మనం ఇక్కడ చిక్కుడుకాయని ఉడికించలేదు, అలాగే వాటర్లో ఉడికించలేదు, అలాగే మనం డైరెక్ట్గా వేసాం కాబట్టి ఈ చిక్కుడుకాయ బాగా మగ్గితేనే దీని టేస్ట్ అనేది మనకి పలావ్లో బాగా తెలుస్తుందండి. ఇప్పుడు ఈ పెరుగులోని ఈ చిక్కుడుకాయ భలే మగ్గుతుంది, మగ్గి టేస్ట్ ఉప్పు కారం అనేది బాగా లాక్కుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఈ పెరుగు వేసిన తర్వాత ఉప్పు అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే ఈ పెరుగు వల్ల ఈ చిక్కుడుకాయ లోపలికి మసాలా అనేది వెళ్తుందండి. ఇక్కడ మనం ఎక్కువ మసాలాలు కూడా యూజ్ చేయలేదు కదా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఉప్పు చెక్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. బియ్యాన్ని కూడా తీసి పెట్టేసుకుందాం అండి. నేను ఈ కప్తోని ఐదు కప్పుల రైస్ని అయితే తీసుకున్నాను. ఇవి హెచ్ఎంటీ రైస్ అండి. ఇది రైస్ అనేది చాలా బాగా అవుతుంది, చాలా పాత బియ్యం అనమాట. ఈ పలావులు వాటికి ఇవి బాగుంటాయండి, నార్మల్ రైసే బాగుంటాయి. మన దమ్ బిర్యానీలు వాటికైతేనేమో మనం బాస్మతి రైస్ యూజ్ చేసుకోవాలి. బియ్యం కడిగిన తర్వాత ఇలా వాటర్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. బియ్యం వాటర్ వంచేసి పెట్టుకోకూడదు, బియ్యం అనేది ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. ఇలా వాటర్లో వేసి పెట్టుకుందాం పక్కకి. ఇప్పుడు ఒకసారి మూతను ఓపెన్ చేసి చూద్దామండి. మన పెరుగుతోని చిక్కుడుకాయ ఎలా ఉడుకుతుంది అనేది మనకు తెలుస్తుంది అనమాట. మధ్య మధ్యలో మూతను ఓపెన్ చేసుకొని కదుపుకుంటూ ఉడికించుకోవాలి టూ సైడ్స్ చిక్కుడుకాయని పెరుగులోని. ఇలా చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది కదా, తినాలనిపిస్తుంది కదా. ఇంకా బిర్యానీ అయితే చెప్పక్కర్లేదు, మేము ఎప్పుడూ చేసుకుంటాం కాబట్టి చెప్తున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ బిర్యానీ పలావు, అంత బాగుంటుందన్నమాట. నాకు ఎక్కువ బిర్యానీలు చేసి చేసి బిర్యానీ అనే వచ్చేస్తుంది.
మళ్ళీ మూత పెట్టుకోవాలి. పెరుగంతా దగ్గరగా అయిపోయే వరకు ఈ మసాలాలోని ఈ చిక్కుడుకాయలన్నీ బాగా వేయించుకోవాలండి. నీళ్లు పోయి నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదు అని చెప్పాను కదండి. అంటే మనం పలావ్ ఉడకడానికైతే వాటర్ పోయాలి, కానీ ఆ వాటర్లో ఉడకడం వల్ల చిక్కుడుకాయ అనే చిక్కుడుకాయకి మసాలా పట్టదండి. ఇప్పుడే మసాలా పడుతుంది. అందుకని చెప్పేసి పెరుగు యాడ్ చేసి పెరుగులో మసాలాలన్నీ వేసి వేయించేస్తాం కాబట్టి, మసాలాలన్నీ వేగిన తర్వాత పెరిగేస్తాం కాబట్టి ఈ చిక్కుడుకాయ లోపల వరకు మసాలా అనేది వెళ్తుందండి. ఇప్పుడు మనకి ఇవి బాగా కుక్ అయిపోయినాయి అనమాట. చూడండి, కావాలంటే ఎంత బాగా కుక్ అయినాయో. కొన్ని కొన్ని కాయలు విడిపోయి గింజలు కూడా బయటకు వచ్చేసినాయి. ఇదిగోండి, ఇంత బాగా కుక్ అయినాయి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం బియ్యాన్ని పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. నేను ఐదు కప్పులు రైస్ తీసుకున్నానండి. ఐదు కప్పులకి మనకి పది కప్పుల వాటర్ వేస్తాము. మా బియ్యం చాలా పాతవి కాబట్టి పన్నెండు కప్పులు వేయొచ్చు. పలావ్ కాబట్టి కొంచెం అంత మెత్తగా ఉంటే బాగోదు కాబట్టి లెవెన్ కప్స్ వేస్తానండి ఇప్పుడు వాటర్. నేను మనం తీసుకున్న బియ్యాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. రెండు పదకొండు కప్పులు అయితే వాటర్ వేసాను. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ అనేది ఈ వాటర్లో కూడా ఒకసారి బాగా ఉడుకుతుంది. కాకపోతే ఇలా వాటర్ పెరుగు వేయకుండా వాటర్ వేస్తే ఏమవుతుందంటే చిక్కుడుకాయ అంత టేస్ట్ రాదండి. వాటర్లో ఉడికిందంత టేస్ట్గా అనిపించదు. ఇలా మనం పెరుగులో ఉడికించిన తర్వాత వాటర్ వేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే ఈ వాటర్ బాగా మసలాలి. ఇంకొకటి మనం ఉప్పు కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత బియ్యం అయితే వేసుకోవచ్చు.